Audio Jungle.
Welcome to T J nine news. Andhra Pradesh నుండి Kakinada R T C depot driver Mandapalli Srinivasarao power lifting పోటీల్లో ప్రథమ స్థానంలో నిలిచి కాకినాడ ఆర్టీసీ డిపోకు కీర్తి ప్రతిష్ట తీసుకువచ్చారు. ఇప్పటి వరకు డెబ్బై ఎనిమిది పతకాలు సాధించిన శ్రీనివాసరావు అంతర్జాతీయ స్థాయిలో పది బంగారు పతకాలు, జాతీయ స్థాయిలో నేషనల్ ఛాంపియన్గా పద్దెనిమిది బంగారు పతకాలు సాధించిన శ్రీనివాసరావు భవిష్యత్తులో మరిన్ని పతకాలు సాధించి మన దేశానికి మంచి పేరు తెచ్చే వ్యక్తిగా ఎదగాలని తెలుగు జనతా పార్టీ జాతీయ అధ్యక్షులు పెద్దంశెట్టి వెంకటేశ్వరరావు కోరారు.
ఈరోజు కాకినాడ జిల్లా కాకినాడ ఏపీఎస్ఆర్టీసీ డిపోకు చెందిన శ్రీనివాసరావు గారు national and international weight lifter గారు ఈరోజు మా ఆఫీస్ రావడం జరిగిందండి. ఇతను యొక్క సంపాదించిన మెడల్సే కాదు, ఇతను సంపాదించిన సర్టిఫికేట్లే కాదు, చూస్తుంటే అసలు మన ఆంధ్రప్రదేశ్లో ఇన్ని పథకాలు కొట్టిన వీరుడు ఏపీఎస్ఆర్టీసీ డ్రైవర్ గారు. ఈ డ్రైవర్ గారు మన కాకినాడ డిపోలో పనిచేస్తున్నారట. ఈయన ఈయన సాధక బాధలు, ఈయన యొక్క పథకాలు, ఇంటర్నేషనల్ పథకాలు ఏ విధంగా తెచ్చారు, ఎన్ని తెచ్చారు, ఈయన మాటల్లోనే మాట్లాడదాం. గెస్ట్ అవర్ కింద ఈరోజు మా ఆఫీస్ రావడం జరిగింది. సార్ నమస్తే సార్, మీ పేరేం పేరు సార్?
సార్ నమస్తే సార్. సార్ నా పేరు మందపల్లి శ్రీనివాసరావు సార్.
మందపల్లి శ్రీనివాసరావు గారు.
అవునండి.
మీది ఏ ఊరు సార్ అండి?
కాకినాడ సార్, జగన్నాథపురంలో ఉంటున్నాను సార్ నేను.
కా కాకినాడలోనే పుట్టారు మీరు.
కాకినాడ పుట్టాను.
మరి మీరు ఇప్పుడు ఎందులో చేస్తున్నారండి? మీరు ఏపీఎస్ఆర్టీసీలో పనిచేస్తున్నారు.
నేను ఆర్టీసీ డిపోలో పనిచేస్తున్నాను సార్ నేను. అవును సార్.
మరి ఏపీఎస్ఆర్టీసీలో పనిచేస్తూ ఇన్ని పథకాలు, ఇన్ని మెడల్స్, ఇన్ని సర్టిఫికెట్లు, ఇన్ని నేషనల్ అండ్ ఇంటర్నేషనల్ కూడా సంపాదించారే, ఏ విధంగా సంపాదించారండి ఇవన్నీ
నేను డ్యూటీ చేసిన తర్వాత జిమ్కి వెళ్ళి మంచి పేరు తేవాలి, డిపార్ట్మెంట్ మంచి పేరు తేవాలి, ఏపీఎస్ఆర్టీసీ మంచి పేరు తేవాలి, మన దేశానికి పేరు తేవాలి, ఊరికి పేరు తేవాలి, టోటల్ ఇండియాకి పేరు తేవాలి తీసుకురావాలని చెప్పేసి నాకు ఒక ఆలోచన వచ్చింది సార్.
ఏపీఎస్ఆర్టీసీకి?
అందుకని ఇవన్నీ కష్టపడి చేశాను సార్.
ఏంటండి మీరు ఎయిట్ లిఫ్టింగ్లో ఎన్ని కేజీలండి?
మొన్న సింగపూర్ మలేషియాలో అయితే ఐదు వందల ఇరవై కేజీలు ఎత్తాను సార్.
ఐదు వందల ఇరవై కేజీలు సింగపూరు, మలేషియాలోనే.
అవును సార్.
సింగపూర్లో, మలేషియాలో కూడానే.
అవును సార్, మలేషియాలో జరిగింది సార్ అది.
మలేషియాలో జరిగింది.
అవును సార్, ఐదు వందల ఇరవై కేజీలు ఎత్తాను సార్.
ఐదు వందల ఇరవై కేజీల బరువు అవలేలుగా.
అవును సార్. దుబాయ్, అవును సార్, దుబాయ్లో ఐదు వందల కేజీలు ఎత్తాను సార్.
దుబాయ్లో కూడా ఐదు వందల కేజీలు.
ఐదు వందల కేజీలు ఎత్తాను సార్. నేపాల్లో ఫోర్ నైంటీ ఐదు వందల కేజీలు అలాగే ఎత్తాను సార్ నేను.
ఇప్పుడు ఈ ఈ పథకం ఎక్కడిదండి ఇది?
ఇది దుబాయ్ సార్. ఇది
ఈ దుబాయ్ది. ఎన్ని కేజీలు అండి ఇది ఎత్తిది?
ఐదు వందల కేజీలు ఎత్తాను సార్ అది.
ఐదు వందల కేజీలు.
అవును సార్.
అయ్యో, మొత్తం ఇది దీని దుబాయ్లో వచ్చిన పథకం అండి ఇది.
అవును సార్.
ఇది ఇంటర్నేషనల్ పథకం అండి ఇది.
అవును సార్.
అలాగే ఇదండి ఈ పథకం అండి
ఇది పవర్ లిఫ్టింగ్ సార్. ఇది ఇది ఐదు వందల ఇరవై కేజీలు ఎత్తాను సార్ ఇది.
ఐదు వందల ఇరవై కేజీలు.
అవును సార్.
ఇదిగో ఐదు వందల ఇరవై కేజీలు అంటే సింగపూర్లో అంటే అండి ఇది మొత్తం ఒక నాలుగు ప్రైజులు అండి అక్కడ వచ్చి.
అవును సార్. అవును సార్.
ఈ నాలుగు ప్రైజులు కూడా ఇంటర్నేషనల్ ప్రైజులు అండి.
అవును సార్.
తర్వాత ఈ ఈ నాలుగు కూడా సింగపూర్లో వచ్చినాయండి.
సింగపూర్లో వచ్చాను.
ఈ నాలుగు కూడా అండి. మరి నేపాల్ అండి
నేపాల్లో కూడా ఈ రెండు సెకండ్లు రెండు ఫస్ట్లు వచ్చాయి సార్.
మొత్తం ఇంటర్నేషనల్ ప్రైజులు ఎన్ని వచ్చినాయండి?
ఇంటర్నేషనల్ అయితే మొత్తం తొమ్మిది అండి.
తొమ్మిది.
తొమ్మిది పథకాలు సాధించాను సార్.
మందపల్లి శ్రీనివాసరావు ఏపీఎస్ఆర్టీసీలో పనిచేసిన వ్యక్తి ఉద్యోగం చేసుకుంటూ ఈ దేశానికి పేరు తీసుకురావాలి, ఈ రాష్ట్ర తన పుట్టిన ఊరికి కాకినాడకి పేరు రావాలి, జిల్లాకి పేరు రావాలి, ఆంధ్రప్రదేశ్కి పేరు రావాలి, ఇంటర్నేషనల్ కూడా ఇంటర్నేషనల్ కూడా ఇండియాకి పేరు రావాలని ఒక ఏపీఎస్ఆర్టీసీ డ్రైవర్ పనిచేస్తున్న శ్రీనివాసరావు నిజంగా ఈ ఈ పథకాలు చూస్తుంటే శ్రీనివాసరావు ఇంటర్నేషనల్ ప్రైజులు తొమ్మిది కాకుండా ఇంకా మన నేషనల్ కానీ స్టేట్ లెవెల్లో ఏం మాట్లాడుకుంటారండి?
సార్ సార్ నేషనల్ అయితే పద్దెనిమిది నేషనల్ సాధించాను సార్.
పద్దెనిమిది నేషనల్, అన్ని ఫస్ట్ ప్లేస్లే.
First place sir. First place.
ఏ ఏ ఏ బరువు ఎత్తండి అది?
ఈ పవర్ లిఫ్టింగు, తర్వాత hammer throw, shot put ఇవన్నీ వేస్తాను సార్.
Hammer throw, షార్ట్ ఫుట్ ఇట్లా అన్నట్లు అండి.
ఇవన్నీ వేస్తాను సార్ నేను.
ఎన్నండి ఎన్నండి?
పద్దెనిమిది నేషనల్ సార్ ఫస్ట్ ప్లేస్.
పద్దెనిమిది నేషనల్లో ఒక ప్రైజులు తెచ్చారు.
అవును సార్.
అలాగే మరి స్టేట్ లెవెల్లో అండి ఇంకా ఎన్ని స్టేట్ లెవెల్లో ఇంకా లెక్కలేదు ఇంకా.
స్టేట్లో ఇంకా ఇంకా అవునండి.
మరి ఆ సర్టిఫికెట్లు ఎన్ని ఏంటండి అయ్యి? మరి ఏపీఎస్ఆర్టీసీ తరఫున ఇన్ని ఇవన్నీ కూడా సర్టిఫికెట్లే, అన్ని నేషనల్ ఇంటర్నేషనల్ మొత్తం సర్టిఫికెట్లు.
అవును సార్. అవును సార్. అవును సార్.
మరి ఇన్ని సర్టిఫికెట్లు ఇన్ని పథకాలు మీరు తీసుకొచ్చారు కదా, మరి ఏపీఎస్ఆర్టీసీ మిమ్మల్ని ఏ విధంగా గౌరవించిందండి?
సార్. అంటే అంతంత మాత్రమే సార్.
అంతంత మాత్రమే.
మరి ఏం చేయగలండి, ఏం చేయలేం, గట్టిగా అడగలేం కదా సార్. మరి అదిగో ఇస్తారు ఇదిగో ఇస్తారు అనుకుంటున్నాను కానండి.
అవునవును.
నేను జాయిన్ అయ్యి ఇరవై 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 ఐదు సంవత్సరాలు అయిందండి. ఇరవై ఐదు సంవత్సరాలు అయిన తర్వాత
ఇరవై ఐదు సంవత్సరాలు మనం డ్యూటీ చేస్తూ ఏపీఎస్ఆర్టీసీలో డ్రైవర్ చేస్తూ ఈ పథకాలు ఇంచుమించులో వందల కొలది మెడల్స్, తొమ్మిది ఏమో ఇంటర్నేషనల్ ప్రైజులు ఇవన్నీ కూడా సంపాదించారు.
చేస్తున్నాను. అవును సార్.
కానీ ఏపీఎస్ఆర్టీసీ కాకుండా పక్కన పెట్టండి, ఇండియా గవర్నమెంట్ ఏమి ఇన్ని ఇన్ని పథకాలు తీసుకొచ్చామని ఏ విధమైన ప్రశంసా పత్రాలు కానీ ఇండియన్ గవర్నమెంట్ నుంచి ఏమైనా సపోర్ట్ కానీ ఏమైనా వచ్చిందండి?
కలిసాను సార్.
ఎవరిని కలిశారండి సార్?
సాప్ చైర్మన్ గారిని కలిసాను సార్. చూస్తాం చేస్తాం అని అన్నారు సార్. అయినా ఏం పెద్ద పట్టించుకోలేదు సార్.
అస్సలు మీరు ఏపీఎస్ఆర్టీసీలో పనిచేస్తున్న మూల మిమ్మల్ని ఎవరు సరిగ్గా పట్టించుకోలేదు.
ఏం పట్టించుకోలేదు సార్. ఏం చేస్తాం సార్ మరి.
అయితే దాని పోన్లేండి. మరి రాష్ట్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో గతంలో రెండు వేల పద్నాలుగులో అయితే రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చేశారు, తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. ప్రజెంట్ ఇప్పుడు మరి రాష్ట్ర ఆ ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. ఇన్ని పథకాలు తెచ్చారే, ఇన్ని సర్టిఫికేట్లు వచ్చినాయే, ఏపీఎస్ఆర్టీసీలో మీరు డ్రైవర్గా చేస్తున్నారే, కనీసం మీకు ఏ విధమైన ఆర్థిక భరోసా కానీ ఉద్యోగ భద్రత కానీ ఏమన్నా మీరు చేసిన దానికి ఏమన్నా దీనికి ఏమన్నా పథకం వచ్చినాయండి?
ఏం కల్పించలేదు సార్.
ఏమీ లేదు.
చంద్రబాబు నాయుడు గారిని కూడా కలిసాను సార్. కలిసిన తర్వాత చేస్తాను అది అని అన్నారు అన్నారు కానీ సన్మానం చేసి పంపించేశారు సార్.
అరే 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 అరే, ఏమీ లేదండి.
ఏం లేదు సార్. లేదండి.
ఇన్ని పథకాలు తెచ్చిన వీరుడికి ఏమంటే ఐదు కొంద ఐదు వందల కేజీలు ఎత్తిన వీరుడు, ఐదు వందల పాతి కేజీలు సింగపూర్లో ఎత్తిన వీరుడికి కనీసం స్టేట్ గవర్నమెంట్ అసలు మిమ్మల్ని గ్రహించలేదే.
అవునండి. లేదు సార్ అసలు.
అసలు మీరు ఎవరిని రికమెండ్ చేసి వెళ్ళలేదండి అసలు.
ఏం వెళ్తాను సార్, ఎన్నిసార్లు తిరుగుతాను సార్, తిరిగి తిరిగి అలసిపోయి తిరిగి.
సరే, ఇప్పుడు ఏపీఎస్ఆర్టీసీలో మీరు పనిచేస్తున్నారు కదా, ఏపీఎస్ఆర్టీసీ ఏ విధంగా మీకు సహకరించింది?
హ్మ్. అవును సార్. వెళ్ళడానికి మాత్రం పర్మిషన్ ఇస్తారు సార్.
అంటే స్పోర్ట్స్కి వెళ్ళడానికి, ఈ కాంపిటేటివ్లో పాల్గొనడానికే మిమ్మల్ని అవకాశం ఇస్తారు, సెలవు ఇస్తారు.
హ్మ్. అంతే అండి. సెలవు ఇస్తా అడగ్గా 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 అడగ ఎప్పటి నుంచో అడుగుతున్నాను. అడిగి అడిగి ఇసుకొచ్చిన తర్వాత వాళ్ళు కూడా ఇసుకొచ్చేసి మనకి శాలరీ మనం ఇవ్వట్లేదు కదా, ఎందుకులే వెళ్తున్నాడు కదా వెళ్ళిపోని అని చెప్పేసి వదిలేశారు సార్ వాళ్ళు.
అరే రే రే. అయితే ఇప్పుడు డిఎం గారు మీరు ఒకవేళ ఇతర దేశాలు వెళ్ళినా, ఇతర రాష్ట్రాలు వెళ్ళినా, నేషనల్ ఆడినా, స్టేట్ లెవెల్ ఆడినా, ఏమడినా శాలరీస్ ఇవ్వరే?
ఇంచుమించు రెండు సంవత్సరాలు ఇవ్వరు సార్.
శాలరీస్ ఇవ్వరు. నువ్వు డ్యూటీకి వెళ్తేనే, డ్యూటీకి వెళ్తే ఇస్తారు.
డ్యూటీకి వెళ్తే ఇస్తారు సార్. అంతే అండి.
మీరు బస్సు ఎక్కువగా ఏ ఏరియాలో ఎక్కువ తిరుగుతారండి?
నేను ఇదివరకు మంత్రాలయం శ్రీశైలం తిరిగేవాడినండి.
మంత్రాలయం శ్రీశైలం తిరిగేవారు.
నా మూడు మూడు సంవత్సరాలు తిరిగాను సార్ దాంతో.
మంత్రాలయం శ్రీశైలం మూడు సంవత్సరాలు తిరిగారు.
హైదరాబాదు చాలా సంవత్సరాలు తిరిగాను సార్.
ఐదు సంవత్సరాలు బాగా తిరిగారు.
Bengaluru multi axle Volvo driver sir నేను.
Volvo driver. చూడండి Sir, అయ్యా రాష్ట్రంలో ఉన్న ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజలారా ఒక్కసారి చూడండి అయ్యా, ఇన్ని పథకాలు ఇన్ని పథకాలు సాధించిన వ్యక్తి, నేషనల్లో నేషనల్ అండ్ ఇంటర్నేషనల్ కప్పులు తెచ్చిన వ్యక్తి, మెడల్ తెచ్చిన బంగారు పథకాలు, అన్ని పథకాలు తెచ్చిన వ్యక్తికి ఎక్కడో ఆర్టీసీ బై డ్రైవర్గా చేస్తున్నా సరే కనీసం డిపో మేనేజర్ గారు కూడా నిన్ను సన్మానించడం కానీ, నీకు ఏమన్నా పోనీ శాలరీస్ ఇవ్వడం కానీ ఈ విధంగా చేయడం ఎప్పుడు చేయలేదండి.
Volvo driver sir. సన్మానం వరకే సార్ నా పరిస్థితి.
సన్మానం వరకేనండి.
సన్మానం వరకేనండి. ఎవరైనా సన్మానం చేసి చేస్తున్నారు అంతే అండి.
అంత ఆర్థిక భరోసా అయితే మాత్రం ఏమీ లేదు.
లేదండి.
ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఏమీ లేదు.
లేదు సార్.
మరి అయితే ఇలాంటి ప్రోత్సహించే వ్యక్తి మన రాష్ట్రంలో మన కొణిదెల పవన్ కళ్యాణ్ గారు వచ్చారు కదా, ఆయన దృష్టికి తీసుకెళ్లారు ఏమన్నా?
సార్. సార్. ఆయనకి ఆఫీస్కి వెళ్ళాను సార్. ఆఫీస్కి వెళ్తే వాళ్ళు ఏమన్నారంటే, ఆఫీస్లో ఉన్న వాళ్ళు, నువ్వు ఇలా రావడం కాదు నాన్న, మీ ఊరు ఎమ్మెల్యే గారు ఉన్నారు కదా, ఆ ఊరు ఎమ్మెల్యే గారిని కొండబాబు ఉన్నారు కదా, ఆ కొండబాబు గారిని కలిస్తే అక్కడ ఏం జరుగుతుందో చెప్పిన తర్వాత అక్కడ పని జరగకపోతే అప్పుడు మా దగ్గర రా, అప్పుడు మేము ఇది ఇంటర్వ్యూ చేస్తాము.
సర్లేండి, సరే పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్ళాలి. మీకు అసలు అప్పుడు ఏ విధంగా ఇప్పుడు ఇన్ని పథకాలు తెచ్చారు కదా, ఈ దేశానికి పేరు తెచ్చారు, ఈ రాష్ట్రానికి పేరు తెచ్చారు, ఈ కాకినాడ జిల్లాకు పేరు తెచ్చారు, అలాగే కాకినాడకు పేరు ఇన్ని తెచ్చి ఇన్ని ఇన్ని ప్రైజులు తీసుకొచ్చారు. నిజంగా చూస్తుంటే నాకే మతిపోయింది. ఇన్ని సర్టిఫికేట్లు ఒక ఏపీఎస్ఆర్టీసీలో డ్రైవర్గా ఇరవై ఐదు సంవత్సరాలు చేశారు కదా మీరు.
అవును సార్.
కానీ ఇన్ని చేసినాక ప్రభుత్వం నుంచి ఏం ఆశిస్తున్నారు మీరు?
ప్రభుత్వం నుంచి అయితే నాకు ఒక జిమ్ కావాలి సార్.
జిమ్ కావాలి.
ఆ! హ్మ్. కుర్రోళ్ళందరిని నేర్పించాలి సార్.
నీలాగే యువతనంతా తయారు చేయాలి, తయారు చేయాలి.
యువతను తయారు చేయాలి సార్. నా గోల్ అండి. ఆహ్, ఇప్పుడు ఎక్కడ చేసినా జిమ్ వెయిట్లు సరిపోవట్లేదు సార్ నాకు.
వెయిట్లు సరిపోవట్లేదు. ఐదు వందల కేజీలు ఎత్తిన వీరుడు అంటే కాకినాడలో బాహుబలి నువ్వే కదా బాహుబలి మరి.
ఏవండీ ఇప్పుడు ఒకవేళ జిమ్ చేసామనుకోండి, రాడ్లు కొంచెం ఈ వేరే జిమ్‌లో రాడ్లు కొంచెం వంగిపోతుంటాయండి.
అవును, నువ్వు నువ్వు రావద్దు భయ్యా అని చెప్తారు.
వాళ్ళేమంటున్నారంటే రాడ్లు వంగిపోతున్నాయి మన అంటున్నారండి.
అరే అరే అరే.
తర్వాతేమో మాకు ప్లేట్లు సరిపోవట్లేదు అది అంటున్నారండి. అది కొంత కొరత నాకండి. నాకు జిమ్ స చిన్న చాలు.
నీకు జిమ్ము ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు కానీ నీకు ఫస్ట్ కోరుకునేది జిమ్ కావాలి.
జిమ్ కావాలండి.
తర్వాత ఇంకేం కావాలండి?
ఆహ్, ఇల్లు లేదు సార్ నాకు.
ఇల్లు లేదు.
ఇల్లు లేదండి.
ఇన్ని పథకాలు సాధించిన ఇల్లు లేదు. మరి ఇంటర్నేషనల్కి వెళ్తావు కదా, వెళ్ళేటప్పుడు ఈ దీని ఖర్చు గట్రా ఎవరు భరిస్తారండి?
అప్పులు చేయడం అంటే ఎవరన్నా వాళ్ళు వీళ్ళు ఇస్తే దాన్ని బట్టి ఏదో చేస్తుంటాను అంతే అండి.
అప్పులు చేసి అరే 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 అరే. మరి దీని మాటకెళ్ళే మరి ఇల్లు కూడా లేదండి.
ఇల్లు లేదు.
పిల్లలు ఎంతమంది సార్?
ఇద్దరు అమ్మాయిలండి.
ఇద్దరు అమ్మాయిలు. ఇద్దరు అమ్మాయిలు ఇల్లు ఏపీఎస్ఆర్టీసీలో ఉద్యోగం చేస్తారు.
ఆ!
కానీ ఏపీఎస్ఆర్టీసీలో ఇలాగా స్పోర్ట్స్ మీట్కి వెళ్ళేటప్పుడు అప్పుడు సెలవు పెట్టేదానికి ఏమైనా శాలరీస్ ఇస్తారండి?
లేదు.
శాలరీస్ ఏమివ్వరు, ఎప్పుడు ఇవ్వలేదు.
ఎవరు? ఎవరండి? ఏదో అప్పుడప్పుడు ఇచ్చారు అంతే కానండి.
ఎన్ని ఎన్ని
ఏదో కొంతవరకు అంతే.
కొంతవరకు, కానీ ఖచ్చితంగా డ్యూటీ చేయవలసిందే.
అంతే. మరీ అంత ఎక్కువేం కాదండి. డ్యూటీ చేయవలసిందండి. ఎక్కడికెళ్ళినా మాత్రం నా పీకేస్‌లో ఆహ్, కంప్యూటర్‌లు ఎక్కించారు కదండీ! రెండు వేల ఇరవై మూడు, ఇరవై మూడు, ఇరవై ఇరవై నాలుగు అండి. ఇరవై మూడు అండి. ఇరవై మూడు మొత్తం ఆరు నేషనల్స్, రెండు ఇంటర్నేషనల్స్ కొట్టాను సార్.
అబ్బా, ఎన్ని రెండు వేల రెండు వేల ఇరవై మూడులో
ఓ ఓ ఇరవై ఇరవై మూడులో సార్. ఒకే సంవత్సరంలో, ఒకే సంవత్సరంలో సార్. ఆహ్, మొత్తం ఆబ్సెంట్ చూపించేసారు సార్.
మొత్తం ఆపలేదు, ఇక్కడ ఒక్క రూపాయి ఇవ్వలేదు.
ఆ! ఆబ్సెంట్ చూపించేసారు. ఆ! రెండు ఇంక్రిమెంట్లు కూడా ఆపేసారు సార్.
రెండు ఇంక్రిమెంట్లు కూడా ఆఫ్ చేస్తారు.
ఆపేసారు సార్.
మొత్తం టోటల్ ఈ దేశానికి ఇంటర్నేషనల్ పథకాలు ఎన్ని తెచ్చారు?
ఏ తొమ్మిదండి.
తొమ్మిది తెచ్చారు. కానీ ఇక్కడ ఇంక్రిమెంట్లు ఆఫ్ చేశారు, రానంత కూడా సెలవులు వేస్తారు మొత్తం.
ఆరు తొమ్మిది. ఆ!
కానీ చాలా బాధ ఉంటుంది కదండి.
బాధండి. ఏడుపు కూడా వచ్చేస్తుంటదండి.
అయితే
ఏడుపు కూడా వస్తుంటది.
దుఃఖం కూడా వచ్చేస్తుంది. ఏం కంగారు పడకన్నా, ఏం కంగారు పడద్దు, కాలం కలిసి వస్తుంది, నువ్వేం అసలు కంగారు పడద్దు. ఇదండి ఇవాళ మందపల్లి శ్రీనివాసరావు నిజంగా ఈ దేశానికి తొమ్మిది తొమ్మిది నేషనల్ ఇంటర్నేషనల్ ప్రైజులు తెచ్చిన ఈ రాష్ట్రంలో దాదాపుగా కొన్ని వందలు ఈ చూడండి సార్, ఎన్నో ఇంటర్నేషనల్ ప్రైజులే కాదు, స్టేట్ ప్రైజులే కాదు, వందల కొద్ది సర్టిఫికెట్లు ఇన్ని సంపాదించిన కనీసం ఈ ఏ ప్రభుత్వం కానీ గత ప్రభుత్వాలు ఏ ప్రభుత్వాలు కూడా సాయం చేయలేదు. అతను ఆవేదన చెందుతుంటే నాకే అదే ఆవేదన వస్తుంది. దయచేసి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా శ్రీనివాస్ గారికి మీరు అలా కంగారు పడొద్దన్నా.
మీరు అస్సలు బాధపడద్దు. ఈ దేశానికి వీరుడు నువ్వు, ఐదు వందల కేజీలు ఎత్తిన వీరుడు నువ్వు, ఐదు వందల పాతి కేజీలు ఎత్తి సింగపూర్లో ప్రైజ్ సంపాదించిన వీరుడు నువ్వు. నువ్వు బాధపడతావేటయ్యా? ఈ దేశం బాధపడాలి, ఈ రాష్ట్రం బాధపడాలి, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి బాధపడాలి, కాకినాడలో ఉన్న ప్రజలు బాధపడాలి. అంతే తప్ప నువ్వు బాధపడతావేంటి? నీ డిపో బాధపడాలి, నీ ఏపీఎస్ఆర్టీసీ తుని డిపో, కాకినాడ డిపో మేనేజర్ బాధపడాలి. అంతే తప్ప మీరు బాధపడతావేంటంటే ఖచ్చితంగా మీ వెనకాలండి మీకు ఎన్నుదన్నుగా ప్రభుత్వం సపోర్ట్ చేసేలా మాత్రం ఖచ్చితంగా మేము నిలబడతామని ఈ రోజు మా తెలుగు జనతా పార్టీ తరఫున, మా TJ nine TV తరఫున, మా తెలుగు జనతా న్యూస్ పేపర్ తరఫున యా మందపల్లి శ్రీనివాసరావు గారికి ఖచ్చితంగా ఎన్నుదన్నుగా నిలుస్తాం. ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్తాం. కానీ పవన్ కళ్యాణ్ గారు అయితే ఖచ్చితంగా శ్రీనివాస్ గారు మీరు ఏం బాధపడక్కర్లేదు, ఏపీఎస్ఆర్టీసీలో ఉద్యోగం కాదయ్యా, నీకు ఉద్యోగం కాదు, ఏ క్లాస్ పెద్ద ఉద్యోగంలో వచ్చేలాగా ఈ ప్రభుత్వం నుంచి పది ఎకరాల భూమి, ఈ ప్రభుత్వం పది ఎకరాల భూమి ఇవ్వాలి, ఇల్లు కట్టుకోనికి ఇల్లు స్థలం ఇవ్వాలి, ఒక ఐదు వందల గజాల స్థలం ఇవ్వాలి, ఇల్లు కట్టివ్వాలి, తర్వాత ఓ పది ఎకరాల భూమి ఇవ్వాలి, ఇతనికి ఇద్దరు ఆడపిల్లలు, ఆ ఇద్దరు ఆడపిల్లలు కూడా గవర్నమెంట్ ఉద్యోగం ఇవ్వాలి. చేసి నిన్ను నిలబెట్టి ఖచ్చితంగా ఈ దేశానికి గర్వకారణంగా తెచ్చిన వీరుడు నువ్వు. అటువంటి వీరుడికి న్యాయం చేయవలసిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రజల మీద ఉంది, ఈ రాష్ట్ర పాలకుల మీద ఉంది. ముఖ్యంగా కాకినాడ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు గారు ఈ విషయంలో పూర్తిగా స్పందించి ఈ మందపల్లి శ్రీనివాసరావు గారికి ప్రభుత్వం నుంచి రావాల్సిన నిధులు అన్ని నిధులు కూడా వచ్చేలా చేసి ఇతను సపోర్ట్ చేయవలసిన బాధ్యత అయితే ఉంది. మందపల్లి శ్రీనివాసరావు గారు బాధపడుతుంటే ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరు చూసి ఇతను పూర్తి మద్దతు ప్రకటించవలసిన బాధ్యత అయితే ఉందని ఈ రోజు నేను మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. మందపల్లి శ్రీనివాసరావు గారికి ఖచ్చితంగా ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి న్యాయం చేసి ఇతను డిమాండ్ ఒకటి అడుగుతున్నాడు, నాకు ఒక జిమ్ కావాలి, జిమ్ కావాలంటే ఐదు వందల కేజీలు ఎత్తగలిగే ఆంధ్రప్రదేశ్లో బాహుబలి వీరుడు, అటువంటి వీరుడికి కనీసం జిమ్ సాయం చేయండి అని ఇతను మీడియా ద్వారా అడుగుతున్నాడు. ఇతను ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, వాళ్ళకు ఉద్యోగాలు వచ్చేలా చేయాలి. ఇతను ఏపీఎస్ఆర్టీసీలో కంటిన్యూగా మానేసినా సరే జీతం ఇప్పించవలసిన బాధ్యత ఉంది. పది ఎకరాల భూమి ఇవ్వాలి. అలాగే ఒక ఇల్లు ఒక ఐదు వందల గజాల్లో ఒక స్పోర్ట్స్ మ్యాన్కి, మన ఇండియా వీరుడికి ఒక ఐదు వందల గజాల్లో ఇల్లు కట్టించి ఇవ్వాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర పాలకుల మీద ఉంది. ఇతర బడుగు బలహీన వర్గాలకు చెందిన వ్యక్తి కాగా రాష్ట్ర ప్రభుత్వం, సెంట్రల్ గవర్నమెంట్ కూడా కరుణించి ఇతను న్యాయం చేయవలసిన బాధ్యత అయితే ఉందని ఈ రోజు మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. నా పేరు పెద్దింటి వెంకటేశ్వరరావు, తెలుగు జనతా పార్టీ. యాల మందపల్లి శ్రీనివాస భవిష్యత్తులో ఇతని వెనకాల నిలబడి ఖచ్చితంగా న్యాయం జరిగే వరకు కూడా మేము కూడా పోరాడతామని ఈ రోజు మీడియా ద్వారా తెలియజేస్తున్నానండి.